200 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, ఎన్నో మలుపులు, మరెన్నో పోరాటాలు, ఆధునిక భారతదేశం ఎలా రూపుదిద్దుకుందో చెప్పే కథ ఇది. సరే, 18వ శతాబ్దంలో మొదలైన రాజకీయ సంక్షోభం నుంచి 1947లో స్వాతంత్ర్యం వచ్చే వరకు సాగిన ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మనం ఇప్పుడు చూద్దాం. అసలు ఆలోచిస్తే ఒకటే ఒక ప్రశ్న మనల్ని వెంటాడుతోంది. కేవలం లాభం కోసం, వ్యాపారం కోసం వచ్చిన ఒక కంపెనీ ఇంత పెద్ద ఉపఖండాన్ని తన గుప్పిట్లోకి ఎలా తీసుకోగలిగింది? ఈ ప్రశ్నకు సమాధానం మనకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కథలోనే దొరుకుతుంది. చాలామంది అనుకుంటారు ఈ కథ బ్రిటిష్ వాళ్ల రాకతో మొదలైందని. కానీ కాదు. ఈ కథ మొదలైంది భారతదేశపు ఒకప్పటి గొప్ప శక్తి మొఘల్ సామ్రాజ్యం పతనంతో. ఎందుకంటే ఒకప్పుడు దేశాన్ని ఏలిన ఆ శక్తి బలహీనపడడమే మన రాజకీయ భవిష్యత్తును శాశ్వతంగా మార్చేసింది. చూడండి, పానీపట్ యుద్ధాలు చరిత్రలో చాలా జరిగాయి. కానీ 1761లో జరిగిన మూడవ పానీపట్ యుద్ధం ఉంది చూశారా? అది మన దేశ గతిని మార్చేసిన ఒక టర్నింగ్ పాయింట్. ఆ యుద్ధంలో మరాఠాల సామ్రాజ్య కలలు కల్లలయ్యాయి. దాంతో దేశంలో ఒక బలమైన కేంద్ర అధికారమనేది లేకుండా పోయింది. ఈ అధికార శూన్యతే కొత్త శక్తులకు ఒక రకంగా ఆహ్వానం పలికింది. మొఘలులు బలహీనపడ్డాక భారతదేశం ఒకే రాజ్యంగా లేదు. ఒకవైపు అవధిలోని నవాబులు, మరోవైపు మహారాజా రంజిత్ సింగ్ నాయకత్వంలో శక్తివంతమైన సిక్కు సామ్రాజ్యం. ఇలా దేశం మొత్తం ఎన్నో ప్రాంతీయ శక్తుల సమాహారంగా ఉండేది. ప్రతి ఒక్కరూ తమ ఆధిపత్యం కోసం పోరాడుతున్నారు. సరిగ్గా ఈ రాజకీయ గందరగోళంలోనే వ్యాపారం ముసుగులో వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ తన అసలు రంగు బయటపెట్టింది. కేవలం వ్యాపారులుగా అడుగుపెట్టిన వాళ్లు ఏకంగా భూభాగాల్ని జయించే సైనిక శక్తిగా ఎలా మారారో చూద్దాం. విషయం ఎక్కడ మొదలైందంటే చిన్న చిన్న వాణిజ్య వివాదాలతో. కంపెనీ అధికారులు తమకిచ్చిన హక్కులను దుర్వినియోగం చేశారు. స్థానిక నవాబుల పర్మిషన్ లేకుండానే కలకత్తాలో కోటలు కట్టేశారు. అంతటితో ఆగకుండా స్థానిక పాలకులకు పన్నులు కట్టమని ముండికేశారు. ఈ ధిక్కరణే సహజంగానే స్థానిక పాలకుల ఆగ్రహానికి కారణమైంది.
కేవలం తమ ఖజానాను నింపుకోవటం కోసం బ్రిటిష్ వాళ్లు పర్మనెంట్ సెటిల్మెంట్, రైత్వారీ సిస్టమ్ లాంటి కొత్త కొత్త భూమి శిస్తు విధానాలను తీసుకొచ్చారు. ఇవి కేవలం పన్నులు వసూలు చేసే పద్ధతులు కాదు, కొన్ని శతాబ్దాలుగా వస్తున్న మన వ్యవసాయ వ్యవస్థను, భూ యాజమాన్య హక్కులను సమూలంగా మార్చేసిన విధానాలన్నమాట.
ఈ విధానాల ప్రభావం ఎంత దారుణంగా ఉందంటే అధిక పన్నుల భారంతో రైతులు అక్షరాలా అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఇక బ్రిటిష్ వస్తువుల పోటీకి మన చేతివృత్తుల వాళ్లు తట్టుకోలేకపోయారు. వాళ్ల జీవితాలు నాశనమయ్యాయి. సింపుల్గా చెప్పాలంటే ఇది భారతదేశ సంపదను పీల్చివేసే ఒక సిస్టమాటిక్ ఆర్థిక దోపిడీ. ఇదే ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని రగిలించి తిరుగుబాటులకు దారితీసింది.
సరే, ఒకవైపు బ్రిటిష్ పాలన ఇలా సాగుతుంటే మరోవైపు భారతదేశంలో ఒక కొత్త చైతన్యం మేల్కొంది. 19వ శతాబ్దంలో వచ్చిన ఆ గొప్ప మేధో సామాజిక ఉద్యమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అసలు భారతీయులకు ఎలాంటి విద్యను అందించాలి అనే దానిపై బ్రిటిష్ వాళ్లల్లోనే పెద్ద చర్చ జరిగింది. వాళ్లలో ప్రాచ్యవాదులు అనే ఒక గ్రూపు మన సంస్కృత, పర్షియన్ భాషలను, మన సాంప్రదాయాలను గౌరవించాలని వాదించారు. కాని ఆంగ్లవాదులు అనే మరో గ్రూప్ మాత్రం కాదు, పాశ్చాత్య విద్య, ఇంగ్లీష్ భాష మాత్రమే మనల్ని బాగుచేస్తాయని గట్టిగా నమ్మారు. చివరికి ఆంగ్లవాదులదే పై చెయ్యి అయ్యింది. వాళ్ల ప్లాన్ చాలా క్లియర్. రంగులో, రక్తంలో భారతీయులుగా ఉండి ఆలోచనల్లో మాత్రం ఇంగ్లీష్ వాళ్లలా ఉండే ఒక కొత్త వర్గాన్ని తయారు చేయాలి. 1813 చార్టర్ చట్టంతో మొదలైన ఈ మార్పు 1854 నాటి వుడ్స్ డెస్పాచ్తో భారత విద్యా వ్యవస్థలో పూర్తిగా పాతుకుపోయింది.
దీన్నే అధోముఖ వడపోత సిద్ధాంతం లేదా డౌన్వర్డ్ ఫిల్ట్రేషన్ థియరీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, సమాజంలో పైనున్న కొద్దిమందికి విద్య అందిస్తే చాలు, అది ఫిల్టర్ అయిన నీళ్లలాగా నెమ్మదిగా కింది వర్గాలకి కూడా చేరుతుందని వాళ్ల ఆలోచన. కాని అది ఫెయిల్ అయింది. ఈ పద్ధతి వల్ల సాధారణ ప్రజలతో సంబంధం లేని ఒక చిన్న ఉన్నత వర్గం మాత్రమే తయారైంది.
సరిగ్గా ఈ బ్రిటిష్ విధానాలకు ఒక రకంగా సమాధానంగా భారతదేశంలోనే సంస్కరణల గాలి వీచింది. రాజా రామ్మోహన్ రాయ్ లాంటి గొప్ప దార్శనికులు ముందుకొచ్చారు. ఆయన 1828లో స్థాపించిన బ్రహ్మసమాజ్ లాంటి సంస్థలు సమాజంలోని మూఢనమ్మకాలను ప్రశ్నిస్తూ ఒక కొత్త జాతీయ చైతన్యానికి పునాది వేశాయి.
ఇప్పటిదాకా జరిగిన సంస్కరణలు, పోరాటాలు ఒక ఎత్తు అయితే, మహాత్మా గాంధీ రాకతో స్వాతంత్ర్య పోరాటం ప్రతి గడపకూ చేరింది. అది ఒక నిజమైన ప్రజా ఉద్యమంగా మారింది. ఇప్పుడు మనం ఆ యుగంలోకి అడుగుపెడుతున్నాం.
భారతదేశానికి తిరిగొచ్చాక గాంధీజీ తన అహింస అనే ఆయుధంతో పోరాటాన్ని మొదలుపెట్టారు. మొదట స్థానిక సమస్యలపై దృష్టి పెట్టారు. 1917లో చంపారన్లో నీలిమందు రైతుల కోసం, 1918లో అహ్మదాబాద్ మిల్లు కార్మికుల కోసం, ఆ వెంటనే ఖేడా రైతుల కోసం. ఇలా ఈ చిన్న చిన్న విజయాలే ఆయనను దేశవ్యాప్త నాయకుడిగా నిలబెట్టాయి.
జలియన్వాలా బాగ్ అనే ఆ ఘోరం జరగడానికి ముందు దేశంలో పరిస్థితి అగ్గిమీద గుగ్గిలంలా ఉంది. దానికి ప్రధాన కారణం 1919లో తెచ్చిన రౌలట్ చట్టం. ఎలాంటి విచారణ లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేసి జైల్లో పెట్టే ఈ క్రూరమైన చట్టం ప్రజల ఆగ్రహాన్ని కట్టలు తెంచింది.
ఏప్రిల్ 13, 1919 జలియన్ వాలాబాగ్లో శాంతియుతంగా సమావేశమైన నిరాయుధులైన ప్రజలపై బ్రిటిష్ సైనికులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం మృతుల సంఖ్య 379. కాని అది కేవలం ఒక సంఖ్య. ఆనాటి భయానకతను, గాయపడిన వేలాది మంది ఆర్తనాదాలను ఆ సంఖ్య వర్ణించలేదు. ఆ రోజు జరిగిన మారణకాండతో దేశం మొత్తం ఉలిక్కిపడింది, దిగ్భ్రాంతికి గురైంది. నిరసనగా రవీంద్రనాథ్ ఠాగూర్ తన నైట్హుడ్ బిరుదును కూడా తిరిగిచ్చేశారు.
ఆ ఒక్క సంఘటనతో బ్రిటిష్ న్యాయంపై భారతీయులకున్న చివరి నమ్మకం కూడా పూర్తిగా నశించింది. స్వాతంత్ర్యం తప్ప మరో మార్గం లేదని అందరికీ స్పష్టమైపోయింది. ఇక మనం కథ యొక్క చివరి అంకంలోకి వచ్చేశాం. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత స్వాతంత్ర్యం తలుపు తట్టింది. కాని దానితో పాటే ఒక ఊహించని, ఒక భయంకరమైన విషాదం కూడా మనకోసం ఎదురుచూస్తోంది. 1945 వచ్చేసరికి బ్రిటిష్ సామ్రాజ్యానికి రోజులు దగ్గరపడ్డాయి. ఎందుకంటే ఒకవైపు రెండో ప్రపంచ యుద్ధంతో వాళ్లు ఆర్థికంగా, సైనికంగా పూర్తిగా దెబ్బతిన్నారు. మరోవైపు భారతదేశంలో 1942 నాటి క్విట్ ఇండియా ఉద్యమం ప్రజల సంకల్పాన్ని చూపిస్తే, 1946 నాటి నావికాదళ తిరుగుబాటు లాంటివి బ్రిటిష్ వారి పట్టును పూర్తిగా సడలించాయి. వాళ్ళిక్కడ్నుంచి వెళ్ళిపోవడం ఇక అనివార్యమైపోయింది. కాని స్వాతంత్ర్యం ఒంటరిగా రాలేదు. దానితోపాటు దేశ విభజన అనే ఒక పెద్ద విషాదం వచ్చింది. దాన్ని మనం కేవలం విభజన అని అందామా, లేక ఒక మారణ హోమం అని పిలవాలా? ఈ ప్రశ్న ఆనాటి మానవ నష్టానికి అద్దం పడుతుంది. స్వాతంత్ర్యం తెచ్చిన ఆనందం దేశ విభజన సృష్టించిన రక్తపాతంతో ఎప్పటికీ మసకబారిపోయింది. ఆగస్ట్ 17, 1947న హడావిడిగా గీసిన రాడ్క్లిఫ్ లైన్ అనే ఒకే ఒక సరిహద్దు దాదాపు 15 మిలియన్ల, అంటే 1.5 కోట్ల మంది ప్రజలను వాళ్ల సొంత గడ్డపైనే నిర్వాసితులను చేసింది. చరిత్రలో కనీవిని ఎరుగని హింసకు, వలసలకు కారణమైంది.
ఒక మ్యాప్పై గీసిన గీత ఒక దేశాన్ని, కోట్ల మంది భవిష్యత్తును నిర్ణయించింది. వలసవాదం మనకు మిగిల్చిన ఈ సంక్లిష్ట వారసత్వం గురించి ఆలోచిస్తే మనసులో ఒకే ప్రశ్న మిగులుతుంది. ఆ గీతను బహుశా వేరే విధంగా గీసి ఉంటే బాగుండేదేమో కదా? ఆలోచించండి.